నంద్యాల ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో విస్తృతంగా బెల్ట్ షాపులపై దాడులు నిర్వహించడం జరుగుతుందని నంద్యాల ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ స్టేషన్ సిఐ కృష్ణమూర్తి తెలిపారు. శుక్రవారం సాయంత్రం ఎక్సైజ్ శాఖలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ విస్తృతంగా దాడులు నిర్వహించగా 42 బెల్ట్ షాపులపై కేసులు నమోదు చేశామని, 150 లీటర్ల మద్యం పట్టుకున్నట్లు తెలిపారు. అలాగే 200 బాటిళ్లను సీజ్ చేశామని, 10 మంది పైన బైండవర్ కేసులు నమోదు చేసినట్లు ఆయన పేర్కొన్నారు. టౌన్లోని కల్లు డిపోలో దుకాణాలలో శాంపిల్స్ స్వీకరించి కర్నూలు రీజనల్ ల్యాబొరేటరీకి పంపామన్నారు. మద్యం షాపులు ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు, అలాగే బార్లు 10 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు నిర్వహించుకోవాలని తెలిపారు. బ్రాందీ షాపుల పక్కన మద్యం సేవించడం చేస్తే చట్టం ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. పల్లెల్లో బెల్ట్ షాపుల గురించి పార్టీల నాయకుల ఒత్తిళ్లు వస్తున్నాయని, వస్తున్న పుకార్లలో వాస్తవం లేదన్నారు. బెల్ట్ షాపులు నిర్వహిస్తే చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. ఇక పదే పదే బెల్ట్ షాప్ నిర్వహిస్తూ కేసుల్లో ఉన్న వారిపైన పీడీ యాక్ట్ అమలు చేస్తామని ఆయన హెచ్చరించారు.
నమస్కారం అండి. నా పేరు G Krishnamurthy, prohibition excise inspector, prohibition excise station Nandyal. ఈ విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశము గత కొత్త మద్యం షాపు పాలసీ 2024-2026 సంవత్సరానికి సంబంధించి దాదాపు 2 మంత్స్ వస్తుంది. దీనికి సంబంధించి నాకు 5 మండలాలు ఉన్నాయి. 5 మండలాల్లో 24 షాపులు ఉన్నాయి. టౌన్లో 15 బార్లు ఉన్నాయి. దీనికి సంబంధించి మేము బెల్ట్ షాపుల మీద గత నెలన్నర నుండి విస్తృతంగా దాడులు చేశాము. దానికి సంబంధించిన కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా నాటు సారాయి తయారు చేసే బట్టీలు స్థావరాల మీద కూడా దాడులు చేశాము, ఊట నశింపజేశాము. తర్వాత నాటు సారాయి వ్యక్తుల మీద కూడా అరెస్ట్ చేసి నాటు సారాయి కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా బైండ్ ఓవర్ కేసులు కూడా నమోదు చేశాము. బైండ్ ఓవర్ కేసులు కూడా నాటు సారాయిలో పాత ముద్దాయిలు, బెల్ట్ షాపులు అమ్మే పాత ముద్దాయిలు వాళ్ళ మీద కూడా మేము కేసులు నమోదు చేసి తహసీల్దార్ల ఎదుట హాజరుపరచడం జరిగింది. అదేవిధంగా నాటు సారాయి తయారు చేయడానికి ఉపయోగించే ముడి సరుకైన బెల్లము, చక్కెర ఇలాంటి సప్లై జరగకుండా ఉండాలని ట్రేడర్స్తో కూడా, జాగరీ సెల్లర్స్తో కూడా, ట్రేడర్స్తో కూడా మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఈ విషయం తెలియజేయడం జరిగింది. కాబట్టి బెల్ట్ షాపుల విషయంలో ఎలాంటి రాజీ లేదు. తప్పకుండా కఠినమైన చర్యలు తీసుకుంటాం మేము. బెల్ట్ షాపులు ఎక్కడ నిర్వహించినా వాటిని మేము వదిలేది లేదు. కాబట్టి దయచేసి మాకు సమాచారం ఇవ్వండి. మేము బెల్ట్ షాపులకు సంబంధించి దాదాపు 40 కేసులు నమోదు చేశాము, 40 మందిని అరెస్ట్ చేశాము. అదేవిధంగా దాదాపు 758 బాటిల్ని సీజ్ చేయడం జరిగింది. దాని విలువ సుమారు దాదాపు 2 లక్షల వరకు ఉంటుంది. అదేవిధంగా నాటు సారాయికి సంబంధించి 13 కేసులు నమోదు చేసి 13 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైతే రిపీటెడ్గా బెల్ట్ షాపులు నిర్వహిస్తే, కేసులు పెట్టినప్పుడు రిపీట్ ఇస్తే వాళ్ళని గుర్తించి బైండ్ ఓవర్ కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. వాళ్ళని కూడా తహసీల్దార్ ఎదుట హాజరుపరిచాము. మళ్ళీ ఎవరైనా బైండ్ ఓవర్ కేసు చేసిన తర్వాత కూడా మళ్ళీ అమ్మితే వాళ్ళని ఖచ్చితంగా మళ్ళీ దొరికితే మాత్రము బైండ్ ఓవర్ బ్రీచ్ అవుతుంది. తహసీల్దార్ ఎదుట హాజరుపరుస్తాము. అప్పుడు తహసీల్దార్ గారు 1,00,000 రూపాయలు వాళ్ళకి ఫైన్ వేయడం జరుగుతుంది. అటు వాళ్ళు ఫైన్ కట్టకున్న యెడల జైలుకి పంపడం జరుగుతుంది. దాంట్లో బెయిల్ ఇవ్వడానికి అవకాశం ఉండదు. కాబట్టి బెల్ట్ షాపులకు సంబంధించి ఎవరైనా ఎక్కడైనా అమ్మితే మాకు సమాచారం ఇవ్వండి, తప్పకుండా మేము చర్యలు తీసుకుంటాము. గడివేముల, పాండ్యము, మహానంది, బండాత్మకూరు, నంద్యాల రూరల్, నంద్యాల మున్సిపాలిటీకి సంబంధించి ఎక్కడైనా మాకు సమాచారం ఇవ్వండి, తప్పకుండా చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా మద్యం షాపులకు సంబంధించి ఖచ్చితంగా సమయపాలన పాటించాలని వారికి తెలియజేయడం జరిగింది. అక్కడ ఏదైనా సమయపాలన ఉదయం 10 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు మాత్రమే మద్యం షాపులు ఓపెన్ చేసి అమ్మాలి. మద్యం షాపుల పక్కన ఎలాంటి పరిస్థితుల్లో మద్యం తాపించరాదు. అలాంటి మద్యం తాపిస్తే తప్పకుండా చర్యలు తీసుకుంటాము. కన్సర్న్ షాపుల మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. అక్కడ మద్యం తాపిస్తే పక్కన ఎట్టి పరిస్థితుల్లో మద్యం అమ్మకాలని ప్రోత్సహించే మద్యం షాపుల పక్కన. అదేవిధంగా బార్ లైసెన్సీదారులు కూడా తెలియజేయడం జరిగింది. బార్ టైమింగ్స్ ప్రకారము ఉదయం 10 నుండి రాత్రి 11 గంటల వరకు మాత్రమే బార్లు రన్ చేయాలి. ఆ తర్వాత ఓపెన్ చేస్తే తప్పకుండా చర్యలు తీసుకుంటాము. వాళ్ళు వాళ్ళ రూల్స్ ప్రకారమే వాళ్ళు కూడా వ్యాపారం చేసుకోవాలి. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా ఎలాంటి సమాచారం అయినా మాకు అందించండి. అదేవిధంగా బెల్ట్ షాపులకు సంబంధించి కొన్ని పుకార్లు రావడం జరిగింది. రాజకీయ నాయకులు ఏదో మాకు ప్రెజర్ చేశారని, రాజకీయ నాయకులు చెప్పారని, రాజకీయ నాయకులు వల్ల మేము వాళ్ళకి పర్మిషన్ ఇచ్చినామనే పుకార్లు నమ్మొద్దండి. మేము ఎవరికీ పర్మిషన్ ఇవ్వలేదు బెల్ట్ షాపులకు సంబంధించి. మాకు ఏ పొలిటికల్ లీడర్ ఎవరు కూడా మాకు ఫోన్ చేయలేదు, మేము బెల్ట్ షాప్ పెట్టుకుంటాడు వీడు అని, బెల్ట్ షాపులు పట్టుకుంటే వదలండి అని కానీ, ఏ ఎమ్మెల్యే కానీ, మండల స్థాయి రాజకీయ నాయకులు కానీ, గ్రామ స్థాయి రాజకీయ నాయకులు కానీ మాకు ఎవరూ ఫోన్ చేయలేదు. అలాంటి రాజకీయ ఒత్తిళ్ళు ఏమీ లేవు. కాబట్టి దయచేసి ఈ పుకార్లను ఎవరు నమ్మొద్దు. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన విషయము, షాప్ పక్కన వాటర్ ప్యాకెట్లు పెట్టుకుని మేము సిట్టింగ్ చేస్తాము, అమ్ముతాము, డబ్బులు మేము ఇంత కడుతున్నాము, డబ్బులు వీళ్ళు అడిగారు, బ్రాందీ షాప్ వాళ్ళు అడిగారు, మేము డబ్బులు ఇచ్చుకుంటాము అనే పుకార్ని ఎట్టి పరిస్థితులు నమ్మొద్దండి. లైసెన్స్ దారులకు ఖచ్చితంగా తెలియజేసాము. వాళ్ళు కూడా మేము ఎవరికి మేము అలాంటి అగ్రిమెంట్స్ ఏం చేసుకోలేదు సార్, మేము ఎవరికి డబ్బులు తీసుకోలేదు, వాళ్ళకి మేము అలౌ చేయలేదు అన్నారు. కాబట్టి బ్రాందీ షాప్ పక్కన ఎట్టి పరిస్థితుల్లోనూ మద్యం తాగడానికి అవకాశం లేదు, అనుమతి లేదు. అలాంటివి ఏమైనా జరిగితే తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. కాబట్టి ఈ పుకార్లని నమ్మొద్దండి దయచేసి ఎవరు. కాబట్టి ఏదున్నా మాకు సమాచారం ఇవ్వండి, తప్పకుండా చర్యలు తీసుకుంటాం. బెల్ట్ షాపులకు సంబంధించి కానీ, నాటు సారాయి సంబంధించి కానీ, తర్వాత వచ్చేసి ఈ బ్రాందీ షాపులకు సంబంధించి కానీ, బార్లకు సంబంధించి ఏదున్నా మీరు తప్పకుండా మేము చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా మా పై అధికారుల ఆదేశాల మేరకు నంద్యాల టౌన్లో గల కళ్ళు దుకాణాల మీద మేము తనిఖీ చేశాము. కళ్ళు దుకాణాలకు సంబంధించి కూడా శాంపిల్స్ తీయడం జరిగింది. ఆ శాంపిల్స్ని కర్నూలు నందు ఉండే రీజనల్ కెమికల్ ల్యాబొరేటరీకి పంపడం జరిగింది. మేము ఇక్కడ కిట్ సాయంతో మేము టెస్ట్ చేస్తాము. మాకు ఏ ఏ విధమైన దాంట్లో కలిపినట్లు కల్తీ కళ్ళు జరిగినట్లు రాలేదు. అయినా కూడా ఎక్స్పర్ట్ ఒపీనియన్ పర్పస్ మేము శాంపిల్స్ తీసి పంపించడం జరిగింది. ఆ శాంపుల్ అనాలిసిస్ వచ్చిన తర్వాత అక్కడ ఏదైనా జరిగిందంటే వాటిపైన కూడా చర్యలు తీసుకుంటాము. ఆ కేసు సంబంధించిన కేసును కూడా మేము కోర్టుకు సమర్పించాం. కోర్టు ద్వారా ఆ శాంపుల్స్ని అనాలిసిస్ రిపోర్ట్స్ తీసుకుని ఏదైనా కల్తీ జరిగితే తప్పకుండా మేము వాటిపైన చర్యలు తీసుకుంటాము. కాబట్టి బెల్ట్ షాపుల విషయంలో ప్రభుత్వం ఆదేశాలు, మా పై అధికారుల ఆదేశాల ప్రకారం ఖచ్చితంగా బెల్ట్ షాపుల మీద కఠిన చర్యలు తీసుకుంటాము. ఎవరు పుకార్లు నమ్మొద్దండి, బెల్ట్ షాపుల్ని ఎంకరేజ్ చేయొద్దండి. అలాంటి సమాచారం ఏదైనా ఉంటే నా నంబర్కి ఫోన్ చేసి విషయం సమాచారం తెలియజేయండి. నా నంబర్ 9440902586. నమస్కారం అండి.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News 9 and thank you for all the support and love.